మాజీ ముఖ్యమంత్రి YCP అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక సీనియర్ YCP నాయకుడి దగ్గర ఒక కీలక వ్యాఖ్యలు చేశారట. అనేక పత్రికల్లో కూడా ఆ వార్తలు లీక్ అయ్యాయి. ఎన్నికలకు ముందు పదిహేడు లక్షల శాంపిల్స్ తీశాము, అందులో YCPకి అరవై శాతం ఓట్లు వచ్చాయి. ఎన్నికల్లో ఈ ఓట్లన్నీ ఎటుపోయాయి, నాకు అనుమానంగా ఉంది. ఈవీఎంల్లో చిప్ ఏమైనా మార్చారా? సింగపూర్ నుంచి ఇటలీ నుంచి తెచ్చిన సాంకేతిక పరిజ్ఞానంతో ఈవీఎంల్లో చిప్పులు మార్చారు అనే అనుమానం వస్తూ ఉంది. కేఏ పాల్ చేసిన వ్యాఖ్యలు కూడా ఇందుకు బలం చేకూరుస్తూ ఉన్నాయని చెప్పారట. పదిహేడు లక్షల మందిలో అరవై శాతం మంది YCPకి అనుకూలంగా ఆ సర్వేలో చెప్పినప్పుడు, ఎన్నికలకు కొద్ది రోజులుగానే ముందుగా ఆ సర్వే చేసినా కూడా ఎన్నికల తర్వాత ఫలితాలు ఎందుకు మారిపోయాయో నాకు అర్థం కావడం లేదు అంటూ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కేఏ పాల్ కూడా అదే చెప్పాడు. నా ఇంట్లో రెండు ఇరవై రెండు ఓట్లు ఉన్నాయి, కానీ నాకు పన్నెండు ఓట్లే వచ్చాయి, మిగతా పది ఓట్లు ఎటుపోయాయి అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఇక జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తాడా రాడా అనేది కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక sri reddy కూడా పిలుస్తూ ఉంది, ఇంకెన్నాళ్ళు ఉంటావురా తాడేపల్లి ప్యాలెస్లో, కొంపలో నుంచి బయటికి రా, YCP నాయకులు కార్యకర్తల మీద ఓ తెగ దాడులు జరిగిపోతూ ఉన్నాయి, వారికి అండగా నిలబడు, అసలు నువ్వు వస్తావా పోతావా అనే అనుమానం కూడా ఉంది, కార్యకర్తల కోసం బయటికి రావాలి అంటూ sri reddy పిలిచినా కూడా జగన్మోహన్ రెడ్డి బయటికి రావట్లేదు. ఈరోజు సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం, మంత్రులు ప్రమాణ స్వీకారం. ఇక పదిహేడవ తేదీ నుంచి నాలుగు రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు కూడా జరిగే అవకాశం ఉందట. అసెంబ్లీ సమావేశాలకైతే జహ జగన్మోహన్ రెడ్డి వచ్చే అవకాశాలు ఏమాత్రం కనిపించలేదు. మరలా సీఎంగానే అసెంబ్లీలో అడుగు పెడతాను అంటున్నాడట. మరి ఐదు సంవత్సరాల దాకా ఇక ఆయన అసెంబ్లీలోకి వచ్చే అవకాశాలు కనిపించడం లేదు. YCP నుంచి అసెంబ్లీలో గళం ఎత్తే నేతలు కూడా లేరు. సరైన వాళ్ళు ఎవరు గెలిచిన దాఖలాలు లేవు. పొంగనూరు పెద్దిరెడ్డి గెలిచాడంటే వాడి మాట వాడికి ఏం పడదు. ఇక గెలిచిన వాళ్ళల్లో సరైన నాయకులు లేరు, గట్టిగా మాట్లాడేవాళ్ళు లేరు. రాయచోటి శ్రీకాంత్ లేడు, అంబటి రాంబాబు లేడు, కొడాలి నాని లేడు, రోజక్క లేదు, వీళ్ళంతా లేరు. ఇక కనీసం పెడన నుంచి జోగి జోగి రమేష్ కూడా లేడు, బందర్ నుంచి పేర్ని నాని లేడు, కనీసం గన్నవరం నుంచి వల్లభనేని వంశీ కూడా గెలవలేదు. ఇక ఎవరు YCP నుంచి మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి పదకొండు మందిలో ఇక నువ్వు రాకపోతే ఆడ పది మంది ఉంటారు. మిగిలిన ఆ పది మందిలో ఒక నలుగురు క్యాంటీన్లో ఉంటారు, ఒక ముగ్గురు నలుగురు అసెంబ్లీలో ఉండే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తాడా, అస అసలు అసెంబ్లీలో అడుగు పెట్టడా మరలా ఎన్నికలు జరిగి రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం అయితేనే అసెంబ్లీలో అడుగు పెడతాడా అనే అనుమానాలు కూడా ఉన్నాయి. నిన్న కొంతమంది కీలక నేతలు వెళ్ళినప్పుడు మనమంతా కార్యకర్తలకు అండగా నిలబడాలి, మీరంతా జట్టు కట్టండి, నన్ను కలవాలంటే మీకు అపాయింట్మెంట్ కూడా అవసరం లేదు. ఇక ఆ ధనంజయ రెడ్డి పోయాడు, ఈ మిలెట్ రెడ్డి పోయాడు, వాడి కొడుకు భార్గవరెడ్డి పోయాడు, మనకి ఇక హద్దుల్స్ ఏమీ లేవు, ఎప్పుడైనా రావచ్చు, నన్ను ఎప్పుడైనా కలవచ్చు అని. నువ్వు తాడేపల్లిలో ఉంటే నువ్వు కలుస్తారు. ఎక్కడో మారిషస్లోనో లండన్లోనో బెంగళూరు ప్యాలెస్లోనో ఉంటే ఇక వైసీపీ నేతలు కలవడానికి అవ్వదు. తాడేపల్లి ప్యాలెస్ ఇక్కడి నుంచి వైసీపీ కార్యాలయం అట. ఆ తాడేపల్లిలో వైసీపీ కార్యాలయానికి ఇచ్చిన బిల్డింగ్ని వాళ్ళు గుంజుకున్నారు. ఇంకా తాడేపల్లి ప్యాలెస్ ఒకటే మిగిలింది. బెంగళూరు ప్యాలెస్లో అంటే ఎవరు అడుగు పెట్టడానికి అవ్వదు కాబట్టి తాడేపల్లి ప్యాలెస్లో రాబోయే రోజుల్లో వైసీపీ కార్యక్రమాలన్నీ కొనసాగబోతా ఉన్నాయి. సీఎం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తాడా రాడా అనే విషయం మాత్రం నాలుగైదు రోజుల్లో తెలిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సీఎం మాజీ సీఎంగా మారిన సీఎం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో అడుగు పెడతాడా లేదా అనే విషయాన్ని కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.